గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా వందనం చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మా కార్యకర్తల తరఫున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం ఇది మామూలు విజయం కాదు మన మల్కా కుమరే గారు ఐదు వేల పైగా మెజార్టీతో గెలవడం ఒక చరిత్ర సృష్టించింది భారతీయ జనతా పార్టీ రోజు నరేంద్ర మోడీ గారి మీద మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్టంలోని అందరు కూడా ఒక గౌరవం ఒక అభిమానం ఒక భరోసా ఒక నమ్మకం నరేంద్ర మోడీ గారి మీద దేశ వ్యాప్తంగా కూడా మేధావి వర్గం ఉపాధ్యాయులందరూ కూడా మోడీ గారి నమ్మకం ఉన్నారు కాబట్టి మొన్న బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జంషన్ విషయాన్ని ఇలా గుర్తుంచుకున్న గౌరవ ఉపాధ్యాయులు ఇలా సరైన తీర్పిచ్చారు తెలంగాణ రాష్టంలో భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల కోసం ఇవాళ మూర్ఖ త్రీ వన్ సెవెన్ జీవో అని తెచ్చినటువంటి కేసీఆర్ మూర్ఖ వ్యతిరేకంగా ఆ రోజు ఏవి రెడ్డి గారిని గెలిపించారు ఈరోజు కరీంనగర్ మేదక్ ఆదిలాబాద్ నిజామాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ కాన్సెన్సీ ఎన్నికల్లో త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిన యుద్దాన్ని గుర్తుంచుకుని కార్యకర్తలకు గాయాల నుండి రక్తం చెందించిన విషయాన్ని గుర్తించుకొని కార్యకర్తల మీద పడ్డ లాఠీ దెబ్బలను కార్యకర్తలు పైన జైలు సందర్భాలను గుర్తించుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నుండి కొమరే గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది తపస్ ఇవాళ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఇవాళ చాలా మంది తపస్ అంటే చిన్న సంస్థ ఇలా సభ్యులు లేరని చెప్పి వ్యంగ్యంగా ఎవరైతే వ్యాఖ్యానించారో వాళ్ల చెంప చెల్లుమనే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఉమ్మడి జిల్లాలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క సభ్యులు ఉపాధ్యాయులు కష్టపడి ఇలా పనిచేసిన తీరు ఫలితంగా ఇలా విజయం సాధించడం నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు హ్యాట్ సాఫ్ చెప్తున్నాం ప్రతి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క కష్టం ఈరోజు ఫలించింది ఒక్కొక్క కార్యకర్త వాళ్ళ పూర్తి సమయాన్ని వెచ్చించి వాళ్ళ సొంత పనులను పక్క పెట్టి ఈరోజు కొమ్మిరే గారి యొక్క విజయం కోసం ఇవాళ కష్టపడి పనిచేసే ఫలితంగా ఈరోజు విజయం చేకూర్చడం జరిగింది దాంతో పాటు కొమ్ గారి మీద ఒక విశ్వాస నమ్మకం ఉపాధ్యాయ వర్గాలకు ఏర్పడేది కొమ్మురే గారికి అనుభవం ఉంది వారు విద్యా సంస్థలు నడుపుతున్నారు ఉపాధ్యాయ సమస్యలు ఏంటో వారు తెలుసు మీద ఫైట్ చేసే అవకాశం కేవలం కొమరే గారికి మాత్రమే ఉంది ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఒక నాయకుడు అని చెప్పి గుర్తించిన తర్వాత కొమరే గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది ఈ విజయం అంతా కూడా ఇలా ఉపాధ్యాయులకే విజయాన్ని అంకితం చేస్తున్నాం మీరు కష్టపడి ఓట్లేసి గెలిపించారు ఈ విజయం అంతా కూడా నరేంద్ర మోడీ గారికి అంకితం చేస్తున్నాం ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి రెండు పార్టీలు ఒకటే కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే గతం చెప్తున్నాం మేము ఈ రెండు పార్టీలు ఒకటే ఈ రెండు పార్టీలు ఎవరికొరు సహకరించుకున్నాయి టీచర్స్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్లు లేరు కాబట్టి భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఇద్దరు ఒకటై మా ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన విషయం వాస్తవం కాబట్టి వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా ఇవాళ గౌరవ ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పిచ్చిర్రు ఈ తీర్పు మా కార్యకర్తలకు ఒక భరోసా మా కార్యకర్తలు కూడా ఆత్మవిశ్వాసం పెరిగింది మా కార్యకర్తలకు నమ్మకం విశ్వాసం ఏర్పడేది రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీ రోజులే తెలంగాణ రాష్టంలో మోడీ రాజ్యం రామారాజ్యం రావడానికి ఇది ఒక సంకేతం ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉండరనడానికి ఇది నిలువెత్తి నిదర్శనం కాబట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం మేమే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుని విర్ర బీఆర్ఎస్ పార్టీకి ఒక గుణపాఠం ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక విశ్వాసం నమ్మకం రేపు ప్రకటించే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తున్న విశ్వాసం నమ్మకం ఉంది నిజంగా మా కార్యకర్తలు నిజంగా గొప్ప కార్యకర్తలు ఇటువంటి కార్యకర్తలు పార్టీలో మేము ఉండడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసారు నిజంగా కార్యకర్తలకు హ్యాట్స్ ఆఫ్ కాబట్టి ఈ గెలుపులో కొమరే గారు వారి అంచర్లు చాలా కష్టపడి పనిచేసారు